అదే సమయంలో అగ్నిహోత్రి ఫ్యామిలీ మ్యాన్షన్ గ్రౌండ్లో అగ్నిహోత్రి ఫ్యామిలీకి చెందిన వంద మందికి పైగా జనాలు నుంచొని ఉన్నారు. మధ్యలో ఉన్న పెద్ద కుర్చీలో ఫ్యామిలీ హెడ్ శరత్చంద్ర కూర్చొని ఉన్నాడు. కేదార్, రాజేష్, నవీన్, మేనకలతో పాటు పక్కనే సాగర్ తల్లిదండ్రులు కూడా చేతులు కట్టేసి మోకాళ్లపై నిలబడి ఉన్నారు. కేదార్, రాజేష్, నవీన్ వంటిపై గాయాలు కనబడుతున్నాయి. మేనక పూర్తిగా నీరసించిపోయింది. వాళ్ళందర్నీ చూస్తుంటే ఒంట్లో శక్తి లేనట్లుగా ఎక్కడి వాళ్ళక్కడే వాలిపోతున్నారు. మురళీధర్, సునంద, మీ ఇద్దరు మీ కొడుకుని జాగ్రత్తగా పెంచలేదు. వాడు ఈ అగ్నిహోత్రి ఫ్యామిలీలో పుట్టి ఇదే ఫ్యామిలీని చాలాసార్లు అవమానించాడు. అందుకే అగ్నిహోత్రి ఫ్యామిలీ రూల్స్ ప్రకారం ఆ సాగర్ కోసం పనిచేస్తున్న కేదార్, మేనకలకు వంద కొరడా దెబ్బలు, ఈ రాజేష్, నవీన్లకు యాభై కొరడా దెబ్బలు శిక్ష విధిస్తున్నాం. అలాగే మీరు మీ కొడుకు చేసే పనులను ఆపకుండా అతనికి సపోర్టుగా ఉన్నారు. అందువల్లే అతను అగ్నిహోత్రి ఫ్యామిలీని బహిరంగంగా వ్యతిరేకించాడు. కాబట్టి అతనికి ఐదు వందల కొరడా దెబ్బలు శిక్ష విధించాం అని గంభీరంగా చెప్పాడు వైభవ్. పిచ్చి మాటలు మాట్లాడకు వైభవ్. అయినా నా కొడుకు మీ గురించి చెప్పింది నిజమేనని నాకిప్పుడు అర్థమవుతుంది. మీరు మీ అవసరాలకు నా కొడుకుని వాడుకున్నారు. మీకు అవసరమైనప్పుడు తేనె పూసిన కత్తిలా మంచి మాటలు చెప్పి వాడి నుంచి డబ్బు పెట్టుబడి తీసుకున్నారు. ఇప్పుడు వాడు అదే డబ్బు తిరిగి అడుగుతుంటే వాడికి శిక్ష విధించాలని చూస్తున్నారు. దీనికంతటికీ కారణం నువ్వే వైభవ్. అవసరమైనప్పుడు రంగులు మారుస్తూ నా కొడుక్కి ఈ పరిస్థితి తీసుకొచ్చావు. నీరసంగానే చెప్పినా కోపంగా పళ్ళు కొరుకుతూ అన్నాడు మురళీధర్. ఆ మాటలు మాట్లాడుతున్నప్పుడు అతని కళ్ళలో ఏమాత్రం భయం కనిపించలేదు. ఇందులో నా తప్పేం లేదన్నయ్యా. నీ కొడుకు చాలా పొగరుగా ప్రవర్తిస్తున్నాడు. అతని వల్ల మన కుటుంబం తీవ్రంగా నష్టపోతుంది అని సీరియస్గా చెప్పాడు వైభవ్. ఇక చాలు వైభవ్, నా కొడుకు గురించి అలా మాట్లాడకు. నా కొడుకు ఎప్పుడూ ఫ్యామిలీ విషయంలో తప్పుగా ప్రవర్తించలేదు అని తన శరీరంలో నొప్పిని అణుచుకుంటూ వీలైనంత ప్రశాంతంగా చెప్పడానికి ప్రయత్నించాడు మురళీధర్. మీరింకా మీ కొడుకు చేసిన పనులను ఒప్పుకోవటం లేదా? అయితే మీకు శిక్ష పడాల్సిందే అన్నాడు వైభవ్. పక్కనే ఉన్న తన కొడుకు విశ్వవైపు చూసి సైగ చేశాడు. దాంతో విశ్వ తన చేతిలో ఉన్న కొరడాను పైకెత్తి మురళీధర్, సునందన్లను కొట్టబోయాడు. ఎదురుగా కుర్చీలో కూర్చొని ఉన్న శరత్చంద్ర అతన్ని ఆపే సూచనలేవీ కనిపించలేదు. మురళీధర్, సునంద వయసు ప్రభావం కారణంగా అప్పటికే చాలాసేపటి నుండి మోకాళ్లపై కూర్చోవడం వల్ల వాళ్ళు నీరసించిపోయారు. అలాంటి టైంలో కొరడా దెబ్బలు పడితే వాళ్ళు తట్టుకునే స్థితిలో ఉన్నట్లు కనిపించలేదు. మరికాసేపట్లో విశ్వ చేతిలో ఉన్న కొరడా మురళీధర్, సునందన శరీరాన్ని తాకబోతుందనగా అగ్నిహోత్రి ఫ్యామిలీ విల్లా గేట్ పెద్ద శబ్దంతో తెరుచుకుంది. దాంతో అందరూ ఒక్కసారిగా తల తిప్పి అటువైపు చూశారు. అక్కడ ఉన్న తన కారుతో విల్లా గేటును ఢీకొట్టిన సాగర్ లోపలికి వచ్చి వెంటనే కారు దిగి ఆవేశంతో వాళ్ళ వైపు వస్తూ కనిపించాడు.
అతన్ని చూడగానే విశ్వ కోపంగా, రేయ్ సాగర్, నువ్వు మళ్ళీ ఈ ఇంట్లోకి అడుగుపెట్టే ధైర్యం చేశావా అంటూ తన చేతిలో ఉన్న కొరడాను సాగర్పై ఝుళిపించబోయాడు. ఆవేశంలో ఉన్న సాగర్ ఒక్కసారిగా ఆ కొరడాను పట్టుకొని తన చేతితో ముందుకు లాగాడు. దాంతో విశ్వ బ్యాలెన్స్ కోల్పోయి సాగర్ ముందుకు వచ్చి పడ్డాడు. వెంటనే సాగర్ అతని మెడ గట్టిగా పట్టుకొని, నీకెంత ధైర్యం ఉంటే నా తల్లిదండ్రులపై చేయెత్తుతావు అంటూ విశ్వ ముఖంపై తన పిడికిలితో బలంగా కొట్టాడు. ఆ దెబ్బకు విశ్వ గట్టిగా అబ్బా అని అరుస్తూ తన ముఖంపై చేతిని అడ్డుగా పెట్టుకున్నాడు. అయినా సాగర్ అతనిని వదిలిపెట్టకుండా మళ్ళీ అతని కడుపులో అదే పంచ్ ఇచ్చాడు. ఆ దెబ్బకు విశ్వ తన శరీరంలోని శక్తినంతా కోల్పోయినట్లు నేలపై పడిపోయాడు. ఇంకా తన కోపం చల్లారని సాగర్, చెప్పు, మా అమ్మ నాన్నపై ఏ చేతినెత్తావ్ అని ఆవేశంగా అడిగాడు. రేయ్ సాగర్, నన్ను కొట్టడానికి నీకెంత ధైర్యం, నీ ప్రాణం తీస్తాను అని నొప్పితోనే అరిచాడు విశ్వ. నా ప్రాణం తీయాలంటే ముందు నువ్వు ప్రాణాలతో ఉండాలి కదరా అంటూ సాగర్ వెంటనే విశ్వ చేతులు పట్టుకొని వెనక్కి మెలితిప్పి అతని భుజంపై కాలితో గట్టిగా తొక్కాడు. ఆ సమయంలో విశ్వ శరీరంలో ఉన్న ఎముకలు పటపటమంటూ విరిగిపోవడం అక్కడ ఉన్న వాళ్ళందరికీ స్పష్టంగా వినిపించింది. దాంతోపాటు విశ్వ హృదయ విదారకంగా అరుస్తున్న అరుపులు కూడా ఆ మ్యాన్షన్లో ప్రతిధ్వనించాయి. దాంతో చుట్టూ నిలబడి ఉన్న వైభవ్ మనుషులు ఒక్కసారిగా సాగర్పై అటాక్ చేయడానికి ముందుకు వచ్చారు. ఆవేశంలో ఉన్న సాగర్ వాళ్ళందర్నీ ఎముకలు విరిగేలా కొట్టిపడేశాడు. ఎక్కడి వాళ్ళు అక్కడే మూలుగుతూ నేలపై పడి దొర్లుతున్నారు. అప్పుడు సాగర్ వెంటనే తన తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళి, అమ్మా, నాన్న, మీరెలా ఉన్నారు అంటూ వాళ్ళ చేతులకు కట్టి ఉన్న తాడులను విప్పతీసి వాళ్ళను కౌగిలించుకున్నాడు. అప్పటి వరకు ఉగ్గ పట్టుకొని ఉన్న సునంద ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోయింది. మురళీధర్ కూడా ఊపిరి పీల్చలేనట్లుగా గట్టిగా శ్వాస తీసుకుంటూ తన కొడుకు వైపు చూసి, సాగర్, నువ్వు అగ్నిహోత్రి ఫ్యామిలీని అవమానించేలా ఏవైనా పనులు చేశావా అని అడిగాడు. లేదు నాన్నా, నేనెప్పుడూ అలాంటి పనులు చేయలేదు. అగ్నిహోత్రి ఫ్యామిలీని ఎప్పుడూ అవమానపరచలేదు. వాళ్లే నన్ను ఇబ్బంది పెట్టారు అని ఆతృతగా సమాధానం చెప్పాడు. అతనికి తెలియకుండానే సాగర్ కళ్ళ నుండి కన్నీళ్లు జారిపోతున్నాయి. నాకు తెలుసు, నువ్వు ఎప్పుడూ అలాంటి పని చేయవు, నాకది చాలు చాలు అంటూ మురళీధర్ కూడా స్పృహ తప్పి పడిపోయాడు. అతను బ్రతికే ఉన్నాడా లేదా చనిపోయాడా అనేది అర్థం కాలేదు. దాంతో సాగర్ అమ్మా, నాన్నా అని అరుస్తూ వాళ్ళిద్దర్నీ కదిలించాడు. కాని వాళ్ళు కొంచెం కూడా కదల్లేదు. ఎందుకలా గొంతు చించుకొని అరుస్తున్నావు? నీ తల్లిదండ్రులు నిన్ను సరిగ్గా పెంచలేదు, అందుకే వాళ్ళకి శిక్ష పడడం అవసరం. నిజానికి వాళ్ళు ఇంకా ప్రాణాలతో ఉన్నా కూడా కొరడా దెబ్బలతో వాళ్ళను కొట్టి చంపాలి అంటూ స్వప్న మాటలు వినిపించాయి. గాయపడిన విశ్వను తన మనుషులకు అప్పగించిన తర్వాత ఆమె కోపంగా సాగర్ దగ్గరికి వెళ్లి అతన్ని రెచ్చగొట్టేలా మాట్లాడింది. దాంతో సాగర్ పళ్ళు కొరుకుతూ తల పైకెత్తి ఎర్రబడ్డ కళ్లతో ఆమె వైపు కోపంగా చూస్తూ, ఇప్పుడు నువ్వు నన్ను ఏమన్నావ్ అని అడిగాడు. నీ తల్లిదండ్రులు చచ్చినా పర్వాలేదని అన్నాను. నీలాంటి ఒక కొడుకును కనడం వాళ్ళు చేసిన పెద్ద తప్పు. ఫ్యామిలీ పరువు మొత్తాన్ని తీసి నడి రోడ్డుపై తీసుకురావాలని ప్రయత్నిస్తున్నావు. అంతేకాకుండా ఫ్యామిలీలో ఉన్న పెద్దవాళ్లకు మర్యాద ఇవ్వకుండా వాళ్ల ముందే నీ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నావు. నీలాంటి కొడుకును కన్నందుకు వాళ్లకు శిక్ష పడాల్సిందే అని దృఢంగా చెప్పింది స్వప్న. అప్పుడు సాగర్ తన చేతిలో ఉన్న తన తల్లిదండ్రులను ఇద్దర్నీ నెమ్మదిగా నేలపై ఉంచి కళ్ళు తుడుచుకుంటూ పైకి లేచి స్వప్న దగ్గరికి వెళ్లి ఆమె ఎదురుగా నుంచొని ఆమె కళ్ళలోకి సూటిగా చూశాడు. తన తల్లిదండ్రులను అవమానించిన అగ్నిహోత్రి ఫ్యామిలీని సాగర్ ఏం చేయబోతున్నాడు? ఒకే కుటుంబంలో జరుగుతున్న ఫ్యామిలీ వార్ ఎలాంటి పరిస్థితులకు దారి తీయబోతుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.